హలో వ్యూయర్స్, ఈ రోజు నేను మీషోలో ఒక మంచి shoes అయితే ఆర్డర్ చేశాను అనమాట. అసలు ఎంత బాగున్నాయో తెలుసా ఈ shoes మీషోలో కొన్నవి. ఆ, దీని కాస్ట్ వచ్చేసేసి నాకు టూ సెవెంటీ టూ రూపీస్ పడ్డాయన్నమాట. సో మనకి ఒక్కొక్కసారి ఒక్కొక్క డిస్కౌంట్ లాగా పెడుతూ ఉంటారు. కాస్ట్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్కటి పడవచ్చు. కొంతమందికి డిస్కౌంట్లో రావచ్చు, కొంతమందికి డిస్కౌంట్ లేకుండా రావచ్చు. అండ్ సూపర్ కాయిన్స్ యూజ్ చేయడం వల్ల ఇంకొంచెం డిస్కౌంట్ కూడా రావచ్చు. సో ఫస్ట్ అయితే నాకు ఈ కలర్, అసలు ఇది ఎంత మంచి కలర్ అంటే చాలా బాగుంది. ఆనియన్ కలర్ అంటారు కదా, ఆనియన్ కలర్లో ఇంకొంచెం డార్క్ ఉంది. So onion colour and white ఈ టూ కలర్ కాంబినేషన్. అసలు ఆనియన్ కలర్ అంటేనే ఎంతో బాగుంటుంది, దానికి మళ్ళీ వైట్ యాడ్ అయింది. సో ప్యాకేజింగ్ అనేది చాలా నీట్గా ఇచ్చాడనమాట, చూసారు కదా. సో ఇలా నాకు బ్యాక్ సైడ్ వైట్ వచ్చింది అండ్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలాగా ఆనియన్ వచ్చింది. నేను ఆర్డర్ చేసిన సైజ్ వచ్చేసి సెవెన్. సైజెస్ ఆప్షన్స్ ఉన్నాయి అండ్ కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇలా లెగ్ మీరు ఇలా పెట్టితే కనుక కరెక్ట్గా ఫిట్ అయిపోతుంది. మంచి బ్రాండ్ అంత ఏది కాకపోయినా కానీ బట్ అసలు క్వాలిటీ మాత్రం సూపర్ అన్నమాట. ఒక థౌజండ్ రూపీస్ పెడితే shoes ఎలా ఉంటాయో సేమ్ అలా ఉన్నాయి. మినిమం ఎయిట్ హండ్రెడ్ లేనివే మనకి ఇలాంటి మంచి shoes రావట్లేదు కదా. అసలు టూ సెవెంటీ టూకి నార్మల్ స్లిప్పర్స్, నార్మల్ మనం రెగ్యులర్గా యూస్ చేసే చెప్పులే రావట్లేదు. అలాంటిది shoes రావడం అంటే అసలు చాలా గ్రేట్ కదా. అందులో ఇంత మంచి క్వాలిటీ రావడం చాలా చాలా నచ్చింది నాకైతే. సో ఇది బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ మొత్తం కూడా చాలా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది, చాలా బెస్ట్ అన్నమాట. సో మనం ఎప్పుడైనా వాకింగ్ చేయాలన్నా కానీ ఇలాంటి స్మూత్గా shoes వేసుకొని వాకింగ్ చేస్తే చాలా బాగుంటుంది కదా. సో మనకి shoes ఇప్పుడు చాలా మంది షూసే వాడుతున్నారు. వాకింగ్ చేయాలన్నా కానీ, జస్ట్ అలా వాక్కి వెళ్ళాలన్నా కానీ, రన్నింగ్ కానీ షూ అనేది చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ఇదైతే నాకు ఎక్కడా కూడా డిస్కంఫర్ట్ లేదు, బాగా కంఫర్ట్ అయితే ఉందన్నమాట. సో నాకైతే ఇది వెరీ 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 బెస్ట్ అనిపించింది. అండ్ కాస్ట్ కూడా తక్కువ, చిన్నోళ్ళు పెద్దోళ్ళు అని ఏమీ లేకుండా ఎవరైనా ఇప్పుడు shoes వేసుకున్నారు. సో అందులో మనకి ఇంత తక్కువ కాస్ట్లో వచ్చినప్పుడు ఎందుకు పర్చేస్ చేసుకోకూడదు? నాకైతే బాగా నచ్చాయి. ఒకవేళ మీకు కూడా కావాలంటే దీనికి ప్రోడక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను, కావాలంటే మీరు కూడా త్వరగా వెళ్ళి పర్చేస్ చేసుకోండి. Thank you for watching. Bye bye.